అక్క, మొన్న ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు కేటీఆర్కు ఇటు కేసీఆర్కు సవాల్ విసిరిండు, బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పేసి. కేటీఆర్ గారు ఆ సవాల్ని స్వీకరించిండు. ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చలకు సిద్ధమై ముఖ్యమంత్రి గారికి సపరేట్ ఒక కుర్చీ కూడా వేసిండు. మరి వచ్చిండు ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు చర్చలు ఏమైనా చేసుకున్నారా?
రాలేరు. ఎందుకంటే ఆయన చెప్తారు కదా, ఆయన అబద్ధాలు రెడ్డి, సవాల్ రెడ్డి, సవాల్ విసిరిండ్రు, చల్లగా జారుకున్నారు. మరి పిలిచిండ్రు, మరి పిరికితనం ఎందుకో తెలియలేదు, తప్పించుకున్నారు, రాలేరు. ఎందుకంటే చేసింది ఏమీ లేనప్పుడు ఏం చెప్పుకోగలుగుతారు పాపం? వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టడం కేటీఆర్ గారు? ఎందుకంటే బీజేపీ మౌనంగా ఉన్నది కదా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలు బీజేపీకి అవసరం లేదు. నరేంద్ర మోదీ గారిని పిలిచినా బీజేపీ మౌనంగానే ఉన్నది, కిషన్ రెడ్డి గారిని పిలిచినా బీజేపీ మౌనంగానే ఉన్నది. ఇవాళ వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు బీజేపీ వాళ్ళు. బీజేవైఎం ఇవాళ సీమాంధ్ర తొత్తుల చంద్రబాబు బాకా అయినటువంటి మీడియా కాపలా కుక్కలుగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అంటే రోష రోషం వస్తుంది. ఒక్కనాడన్న తెలంగాణ నిరుద్యోగుల పక్షాన పోరాడిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కనాడన్న యువ వికాసం పేరుతో కాలయాపన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నటువంటి దాఖలాలు కనిపించినాయా? వాళ్ళకు లేకున్నా తెలంగాణ రాష్ట్రం సాధించింది మేము, తెలంగాణ కోసం అనేక త్యాగాలకు సిద్ధపడ్డది మేము. కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు స్వయంగా తన ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధపడి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఉద్యమ బరిలోకి దిగి అడుగడుగున త్యాగాలతో తెలంగాణను సాధించుకున్నాడు.